జనరల్‌గా అమ్మా మనం ఏంటంటే ఏదో చెప్పులు కొనుక్కోవాలని, బట్టలు కొనుక్కోవాలని అలా కోరికలుంటాయి. ఎన్టీ రామారావు గారు ఏం కోరికలు ఉండేయమ్మా మీ పెళ్ళైన తర్వాత? కోరికలంటే ఏదో కొనుక్కోవాలని, అది కొనుక్కోవాలనో, ఇది కొనుక్కోవాలనో, లేదా బట్టల మీద మోజు గాని అలాగేమైనా ఉండేదండి అన్న నగల మీద గాని?
కోరికలు ఎవరికి నాకంటారా?
మీకును మా ఎన్టీ రామారావు గారికి.
గారికి. మేమిద్దరం సన్యాసులు నిజం చెప్పాలంటే. అంటే నేను చాలా చిన్నదాన్ని. ఆయన వయసులో సగం వయసు నాది. అయినా నాకున్న కష్టాల వల్ల నేను చాలా మెచ్యూరిటీగా ఉండేదాన్నండి. మెచ్యూరిటీ ఉండేది. పైగా మొదటి నుంచి కమ్యూనిస్ట్ ఫ్యామిలీలో పుట్టాను నేను. అందువల్ల ఈ ఈ వేషాలు, భేషజాలు ఇష్టం ఉండేది కాదు. చాలా సింపుల్‌గా ఉండేదాన్ని. ఎప్పుడు నోరు తెరిచి ఆయన నేనేం అడగలేదండి అసలు.
ఏం అడగలేదు.
ఎప్పుడు అడగలేదండి. అలాగే ఆయన కూడా చాలా సింపుల్ మనిషండి. ఏమి ఎక్కువ ఏమి ఉండవు ఆయనకు కూడా. మేమిద్దరం ఒకళ్ళకొకళ్ళు ఉండాలనుకున్నాం. ఒకళ్ళకొకళ్ళు పెళ్లి చేసుకోవాలనుకున్నాము. మేమిద్దరం కలిసి ఉండటమే మాకు పెద్ద వరంగా భావించాం.
అంటే కొద్దిగా చెప్పులు కొనుక్కుందామనో, లేదా బట్టలు కొనుక్కుందామని, లేకపోతే మీరు బట్టలు కొనుక్కుందాం పద నేను కూడా వస్తాను.
ఇంటికే తెప్పించేవారు.
ఆహా! ఇంటికి తెప్పించారు.
ఆ! చీరలయన్నీ ఆయనే తెప్పించేవారు. తనే సెలెక్ట్ చేసేవారు.
ఓకే.
ఆ!
ఆ!
సెలెక్ట్ చేసి అక్కడ పెట్టాక నాకు చూపెట్టేవారు.
దీంట్లో ఏం కావాలి?
అహా! అట్లేం అడగరు. ఆయన నా రంగుకి ఏం సరిపడతాయి ఆయనకి తెలుసు. ఆర్టిస్ట్ గదా!
డైరెక్టర్ అయినా పెద్ద డైరెక్టర్ కదండీ.
కదా! అందువల్ల ఆయనే సెలెక్ట్ చేసి చీరలు అక్కడ పెట్టి తర్వాత నా చేతికి ఇచ్చేవారు. బ్లౌజ్ చేయించి కట్టుకునేవారు. అట్లా నగలు గూడా అంతే. ఆయనే చేయించి ఇచ్చారు నాకు. హ్మ్.
నగలు కూడా.
అందువల్ల నేనెప్పుడు ఏమి అడగలేదండి.
ఆ!
నోరు తెరిచి ఇది కావాలి అని అడగలే. కొండంత దేవుడు భర్త అయినాక ఇంకేం కోరికలుంటాయి చెప్పండి.
అవునండి. ఆ దేవుడే మీ దగ్గరుంటే
ఇంక కోరికలు ఏముంటాయి అసలు? ఏముంటాయి?
మరి ఆ ఎన్టీ రామారావు గారి కోరికలంటే ఏదన్నా కొనుక్కోవాలని, వాళ్ళు నేను అది కొనుక్కోవాలనుకుంటున్నాను లేకపోతే ఇదని.
అయన్నీ ఇంటికి మామూలు. ఇప్పుడు అవన్నీ చిన్న చిన్న వాళ్ళకి సంబంధించినది. అంత స్థాయి మనిషి కంటే వాళ్ళు పర్మనెంట్ ఉంటారు గదా!
అవునండి. తెచ్చేసేవారు.
ఆయన ప్రతి 6 నెలలకోసారి మంచి చెప్పులు చేసుకొని తెనాలి నుంచి అనుకుంటా తీసుకొచ్చేవారు.
ఓకే అండి.
అట్లాగే బట్టల షాప్ వాళ్ళు బట్టలు తెచ్చి చూపించేవారు. ఆయనకి నచ్చిన క్లాత్ తీసుకొని టైలర్స్‌కి ఇస్తే పిఏలు ఉన్నారు గదా!
స్టాఫ్‌తో ఎలా ఉండేవారమ్మా? అంటే అధికారం ఉన్నప్పుడు మీ పెళ్ళైన తర్వాత చూసుంటారు కదా! అధికారులతో కానీ, స్టాఫ్‌తో గాని మాట్లాడే విధానం అంటే కోపగించుకోవటం వాళ్ళతో.
కోపం వచ్చినా గూడా అది చిన్న కోపమండి. అంటే ఉత్తమస్య క్షణ కోపమని వచ్చిన మరుక్షణమే పోయేది ఆ కోపం. చెప్పానే పసిపిల్లవాడి మనస్తత్వం అని.
అవునండి.
అట్లా మళ్ళీ వాళ్ళని ఎంతో ప్రేమగా చూసేవారు కోప్పడ్డా కూడా.
మీరేమో అంటే ఇది చిన్నపిల్లల మనసు చాలామంది బోళా మనిషి అని, ఆయనంత అమాయకుడు ఆయన దగ్గరికెళ్ళి పొగిడితే మనకి ఏం కావాలో చేసి పెట్టేస్తారనే టైప్‌లో ఉండేవారండి చాలామంది.
అంత మరీ కాదు కానీ బోళా మనిషి అంటే ఈ ఇప్పటిలాగా ఈ రాజకీయవేత్తల్లాగా ఆయనకి అటువంటి రాజకీయాలు తెలియవండి.
అంటే
కుట్ర రాజకీయాలు తెలియవు. మంచి మనస్సు, స్ట్రైట్గా ఆలోచిస్తారు. అదేవిధంగా మంచి అనుకుంటే తప్పకుండా చేస్తారు, వెనక్కి పోరు.
హ్మ్.
అవతల మంచిది కాదు అనుకుంటే దేవుడు చెప్పినా వినరు. అందువల్ల డెసిషన్ తీసుకోవటంలో ఎన్టీఆర్ గారు ఎవరి మీద డిపెండ్ అవ్వరండి. తనకు తనే ఆలోచిస్తారు.
హ్మ్.
అది కరెక్ట్ అనుకుంటే చేస్తారు.
పెళ్ళైన తర్వాత ఏదన్నా అంటే అధికారులు ఉంటారు కదండీ! అధికారులు చెప్పిన విషయాలన్నీ ఫాలో అయిపోయేవారంటారా? లేకపోతే కొద్దిగా ఆలోచిద్దాము, తర్వాత చూద్దాంలే. ఎందుకంటే కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్‌ని నేను ఇంటర్వ్యూ చేశాను. వాళ్ళు కొంతమంది ఏంటంటే ఐఏఎస్ ఆఫీసర్‌లు ఏం చెప్తే అది చేసేవారట. కొంతమందేమో డిస్కస్ చేసేవారట.
అదైతే నిజంగా నేను అడ్మినిస్ట్రేషన్‌లో ఎప్పుడు కలగ చేసుకోలేదండి. అందువల్ల నాకు అనుభవం లేదు. అయితే జయప్రకాష్ నారాయణ గారి ఇంటర్వ్యూలు చూస్తే తెలుస్తుంది అది.
నేను జయప్రకాష్ నారాయణ ఇంటర్వ్యూ చేశానండి.
ఎందుకంటే ఆయన పర్సనల్ సెక్రటరీ గనుక ఆయనకే అన్నీ తెలుసు. ఆయన ద్వారానే.
నేను జయప్రకాష్ నారాయణ గారిని అడిగా. అడిగితే ఆయన చెప్పారన్నమాట. డబ్బులు ఒక రూపాయి గవర్నమెంట్ ఆఫీస్ అంతా దుమ్ము దుమ్ముగా ఉందండి. మొత్తం ఈ ఫ్లోరింగ్ అంతా మార్చేద్దాం అన్నారట. అలా వద్దు రిపేర్ చేయించన్నారట. రిపేర్ చేసినా మళ్ళీ దుమ్ము వస్తుందంట అంటే, సరే ఎంత అవుద్ది అని అడిగారటండి. 2000 3000 అంటే అయితే చేయించు అన్నారటండి. అటువంటి 300 2000, 3000 కూడా ఆయన డబ్బు అంటే
జాగ్రత్త చూసేవారు. అందులో ప్రజల సొమ్ముని ప్రజలకే ఇవ్వాలి అనే తపన ఉన్న మనిషి అండి ఆయన. అందువల్ల ఎప్పుడు ప్రజల సొమ్ము ఒక్క రూపాయి మాత్రమే తీసుకొని పనిచేశారు ఆయన ప్రజల కోసం. రాజకీయవేత్తలు అంత నిఖార్సైన వ్యక్తిని మనం అరుదుగా
ఇంకెక్కడా చూడలేమండి. ప్రపంచంలో అండి ఇంకా పాత తరంలో ఎవరు లేరు. రాబోయే తరం కూడా ఎవరు అలా ఉండరండి ఇంకా.
అవునండి.
హ్మ్.
అవును.